హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇది ఎక్కడ అంటే కరీంనగర్లో టవర్ సర్కిల్ అండి. ఇక్కడైతే చూసారా అండి, మనకు టవర్ కనిపిస్తలేదు కదా, ఇక్కడ టవర్ సర్కిల్ దగ్గరే దుర్గామాతని కూర్చోబెట్టారండి. ఇక మొత్తం డెకరేషన్ చేశారండి. చూసారా ఎంత బాగుంది అసలు డెకరేషన్. ఏదో పెద్ద టెంపుల్ గుడికి వచ్చినట్టు ఫీలింగ్ వస్తుందండి, అంత బాగా డెకరేషన్ చేశారు. ఇక టవర్ చుట్టూ మనకైతే ఇలా దుర్గామాతని కూర్చోబెట్టారు. అండ్ టవర్ చుట్టూ ఇట్లా డెకరేషన్ చేశారు. ఇట్లా సేమ్ తీర్థయాత్రలోకి వెళ్ళినప్పుడు టెంపుల్స్ని చూసాం కదండి, పెద్ద టెంపుల్ లాగైతే అనిపించిందండి. నాకైతే టవర్ సర్కిల్ అంటే అస్సలు నమ్మబుద్ధి కాలేదు, అంత బాగా డెకరేషన్ చేశారు. సేమ్ ఇట్లా పెద్ద దేవాలయం లాగానే ఉందండి. ఇంకా మనకైతే మిడిల్లో వచ్చి దుర్గామాత అయితే కనిపిస్తుంది చూడండి. ఇంకా మెయిన్ ఇక్కడ నుంచి అందరు చూసుకుంటూ వెళ్తున్నారు. కానీ లోపలికి వెళ్ళాలి అంటే దారి బ్యాక్ సైడ్ ఉందండి. బ్యాక్ సైడ్ రెండు దారులు ఉంటాయండి, ఒకటి వచ్చేది, ఒకటి వెళ్ళేది. మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి ఎగ్జిట్ గేట్ ఉంది. ఇంకా బయట నుంచి ఓన్లీ జస్ట్ ఫొటోస్ తీయడానికి చూడడానికి అయితే వీలుంటుంది. ఇంకా ఇక్కడైతే లక్కీ డ్రా నడుస్తుందండి. అంటే టోకెన్స్ అమ్ముతున్నారు. ఓన్లీ టోకెన్ ఫైవ్ రూపీసే అండి. ఎంత బాగా అనిపించింది అసలు. ఫైవ్ రూపీస్కి ఏమేమి ఉందంటే బైక్ ఉంది, స్కూటీ అండ్ సైకిల్, టీవీ, చాలా గిఫ్ట్స్ ఉన్నాయంట. నేనైతే రెండు టోకెన్స్ కొన్నాయండి. మా షెను చేను మీద ఒకటి, చిన్న నేమ్ మీద ఒకటైతే ఫైవ్ రూపీస్ అంటే కొన్ని చూసాం, మన లక్ ఎట్లుందో చూద్దామని రెండైతే కొన్నా. ఇంకా మన అదృష్టం చూడాలి, ఇంకా దేవుడిని అయితే మొక్కేసి రెండైతే ఆ డ్రాలో వేసాను. చాలా బాగా అనిపించింది. ఇంకా దేవుడు చూడండి ఎంత బాగా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. దేవత కూడా లోపలైతే ఇక్కడ అందరు టోకెన్స్ తీసుకుంటున్నారండి. ఇంకా అమ్మవారు చూసారంటే అక్కడి నుంచి అయితే మనకు కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళాలంటే చెప్పాను కదండి, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలా. ఇక్కడైతే ఈ అమ్మాయి అయితే టోకెన్స్ అమ్ముతుంది, మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏ టోకెన్స్ ఎంత ఏమేమి ఉన్నాయని ఇలా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళడం ఇక్కడికి. ఇంకా జస్ట్ చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని ఒక రెండు టోకెన్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా అది వస్తుందో రాదో మనమైతే నెక్స్ట్ వీడియోలో మీకు అయితే కంపల్సరీ చెప్తానండి. ఇంకా చూసారా ఎంత అయితే బాగుంది చూసారండి. అందరి ఇక్కడి నుంచి అయితే చూసుకుంటూ వెళ్తున్నారు. ఇది కరీంనగర్లోని టవర్ సర్కిల్లో ఉన్న దుర్గామాత తల్లి అండి. ఎంత బాగుంది చూసారా అండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఈ సర్కిల్ మొత్తం చూసారా అండి, ఇక్కడ మొత్తం షాప్స్ అన్నిటికీ లైట్స్ లైటింగ్సే లైటింగ్సే. అసలు ఏదో టెంపుల్లోకి వచ్చిన ఫీలింగ్స్ లాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా కరీంనగర్కి వచ్చినప్పుడు ఈ టవర్ సర్కిల్లో ఉన్న దుర్గామాతను దర్శించుకొని వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఫేమస్ అండి కరీంనగర్లో టవర్ సర్కిల్ అంటే చాలా మటుకు షాపింగ్స్ ఏవైనా కావాలంటే ఇక్కడికి రావాలండి. అంత ఫేమస్ టవర్ సర్కిల్ అంటే మనం దొరకనిది అంటూ ఉండదు ఇక్కడ టవర్ సర్కిల్లో, అంత బాగుంటుంది ఇక్కడైతే. ఇంకా చూసారా అండి, ఇక్కడ వెళ్తూ ఉంటే అందరు ఇంకా ఆగి దేవుణ్ణి మొక్కేసి ఇంకా ఫొటోస్ దిగైతే వెళ్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళాలంటే మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలండి. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇంకా చూసారా అండి, అమ్మవారు అయితే ఎంత బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. రెండు కళ్ళు సరిపోతలేవు, అంత బాగుందండి. చూసారా, ఇంకా ఇటు దిక్కేమో రైట్ హ్యాండ్ దిక్కేమో శివుడు ఉన్నాడు, ఇటు దిక్కు ఇంకా దేవుళ్ళు, చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకైతే మొత్తం మనకి లక్కీ డ్రా ఏమైనా వెళ్ళిందా లేదో కూడా మీకు చూపిస్తాను. ఇంతే అండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అండి? కరీంనగర్ Tower circle ఉన్న దుర్గమ్మ తల్లి మాత కూర్చోబెట్టిన వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీకు కంపల్సరీ మొత్తం డీటెయిల్స్గా చూపిస్తానండి. ఇంకా మనం కొన్న అన్నం చూడండి లక్కీ ట్రిప్స్ ఇవేనండి. ఇవి రెండు నేనైతే ఇక్కడ పక్కకు ఉంది చూడండి, దీంట్లో అయితే వేశాను. ఇంకా మనకి లక్కీ ట్రిప్లో మనకేమైనా అదృష్టం కలిసి వచ్చి ఏమైనా గిఫ్ట్ వెళ్తే మీతో అయితే కంపల్సరీ షేర్ చేసుకుంటాను అండి. వారికి బాయ్, అందరికీ జై మాతా జై.